srikakulam లో ఉన్న సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఉదయం నుంచి షాపింగ్ మాల్లో చిన్నగా ప్రారంభమైన పొగ క్షణాల్లో దట్టమైన పొగలు రావడంతో యాజమాన్యం అప్రమత్తమైంది. షాపింగ్ మాల్లో ఉన్న సిబ్బందిని బయటికి తరలించే లోపే షాపింగ్ మాల్ మొత్తం మంటలు వ్యాపించాయి. దాంతో ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. దాంతో షాపింగ్ మాల్ వద్దకు చేరుకుని మంటలను అదుపు చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాంబాబు అందిస్తారు.
srikakulam లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో జరిగిన అగ్ని ప్రమాదాల కారణాలు ఏంటనేది ఇప్పటికీ తెలియడం లేదు. అసలు ఉదయం తొమ్మిది నుండి అగ్ని ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అసలు అగ్ని ప్రమాదాల కారణాలు ఏంటి, అసలు ఈ అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, అసలు ఫస్ట్ ఏ విధమైన ప్రమాదం ఇక్కడ చోటు చేసుకుందనే విషయం పైన ఇప్పటికే అధికారులతో మనం ఉన్నారు. అధికారులు అయితే మంటలు ఆర్పే ప్రయత్నాలు చేస్తున్నప్పుడు కూడా మంటలు అదుపులో రాని పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ మంటలు అదిపేందుకైతే మాత్రం ఫైర్ రీజనల్ అధికారులు మనతో ఉన్నారు. నిరంజన్ రెడ్డి గారు ఆయనతో మాట్లాడే ప్రయత్నం. సార్, సరే, srikakulam లో జరిగినటువంటి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ సంబంధించిన అగ్ని ప్రమాదం కారణాలు ఏంటి సార్?
కారణాలు అనేది ఇంకా తెలియాల్సి ఉందండి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. అయితే ఫైర్ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో స్టార్ట్ అయింది, గ్రౌండ్ కానీ బేస్మెంట్లో స్టార్ట్ అయింది అనేది మనం ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది. ఇప్పుడు ఫైర్ గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం స్ప్రెడ్ అయింది. గ్రౌండ్ ఫ్లోర్లో మనం ఆల్రెడీ ఫైర్ కంట్రోల్ చేసేసాం దాదాపుగా. అయితే గ్రౌండ్ ఫ్లోర్ నుంచి అది ఫస్ట్ ఫ్లోర్ కూడా స్ప్రెడ్ అయిందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే దీనికి చుట్టుపక్కల ఎటువంటి వెంటిలేషన్ కానీ, ఎటువంటి ఓపెనింగ్స్ కానీ, విండోస్ కానీ లేకపోవటం వలన మనం పైకి వెళ్ళటానికి, పైన డోర్ బ్రేక్ చేయడానికి కూడా ఎటువంటి ఓపెనింగ్స్ లేకపోవటం వల్ల కొంచెం సమస్యగా ఉంది. Only internal ground floor clear చేసుకొని ఇక్కడి నుంచి మనం స్టెయిర్ కేస్ ద్వారా పైకి వెళ్ళే మేము అవకాశానికి చూస్తున్నామండి.
సార్, అదే ఇప్పుడు ఈ ఫైర్ ప్రమా అగ్ని ప్రమాదం అనేది ఎన్ని గంటలు జరిగింది సార్? అసలు మీకు వచ్చే సమాచారం మేరకు అయితే ఎన్ని గంటలు జరిగింది అనేది యాజమాన్యం చెప్తుంది.
మా srikakulam ఫైర్ స్టేషన్కి ఫైర్ కాల్ ఫస్ట్ రావడం జరిగింది. అరౌండ్ ఎనిమిది గంటలకి, ఉదయం ఎనిమిది గంటలకు వచ్చిందని చెప్తున్నారు. అయితే వీళ్ళు మేనేజ్మెంట్ చెప్పడం అయితే దీన్ని ఫైర్ వాళ్ళ సెక్యూరిటీ గార్డులు వన్స్ వాళ్ళు ఓపెనింగ్ మార్నింగ్ షటర్ ఓపెన్ చేసినప్పుడు వాళ్ళు చూసారంట. చూసిన వెంటనే వాళ్ళు మనకి ఫైర్ ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది.
సార్, మొత్తం ఈ షాపింగ్ మాల్ ఎన్ని ఫ్లోర్లు ఉంది? అసలు ఎన్ని ఏ మొదటి ఫ్లోర్లో ఈ ప్రమాదం జరిగిందంటారా, లేకపోతే ఎప్పుడు జరిగింది? అంటే వాళ్ళు ఏమంటారంటే చిన్నగా పొగలు వస్తున్నాయి మేము గుర్తించాము, అసలు ఆ పొగలు ఎందుకోసం తెలుసుకునే లోపు ఇలా జరిగింది అనేది వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మీ దృష్టిలో ఏమనిపిస్తుంది
అదే మొత్తం కూడా ఇది నాలుగు ఫ్లోర్ల బిల్డింగ్ అంతా కూడా బర్నింగ్ బాగా అయ్యేటువంటి మెటీరియల్, శారీస్ కానివ్వండి, క్లాత్స్ కానివ్వండి, మిగతా రకరకాల ఫర్నిచరు ఇవన్నీ ఉండటం వల్ల ఏంటంటే ఈజీగా ఫైర్ స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అవకాశం ఉంది. అయితే ఇది గ్రౌండ్ ఫ్లోర్ కానీ సెల్లార్లో అయితే మాత్రం ఫైర్ స్టార్ట్ అయింది అని చెప్పేసి మనకు అనిపిస్తుంది.
సార్? అంటే ఇప్పుడు ఇది పెద్ద షాపింగ్ మాల్ కదా సార్, ఇంత షాపింగ్ మాల్లో కనీసం ఏంటంటే చిన్న విషయం అయినప్పుడు కూడా ఫైర్ సేఫ్టీ అనేది ఉంటుంది. మరి ఫైర్ సేఫ్టీ ఆన్ అవ్వలేదా, లేకపోతే ఫైర్ సేఫ్టీ ఏమైనా ఇందులో ఏమైనా వేకెన్సీస్ తీసుకున్నారా లేదా, అసలు కారణాలు ఏంటి? మీ
మనం చూసినట్లయితే పైప్ లైన్లు, ఫైర్ సేఫ్టీ మెజర్స్ కనిపిస్తున్నాయి కానీ అవి పనిచేసాయా అనేది మాత్రం మనకి ఇంకా క్లారిటీ లేదు. నాకు తెలిసినంత వరకు అవి ఎఫెక్టివ్గా పనిచేసి ఉంటే మనకి ఇంత సమస్య రాకపోయి ఉండొచ్చు. సో అది కూడా మనం వెరిఫై చేయాల్సి ఉంటుందండి తర్వాత.
సార్ మొత్తం అంటే ఫస్ట్ ఫ్లోర్ అంటే మూడు ఫ్లోర్లో కూడా మొత్తం అంతా అంటే అవి మంటల్లో చిక్కుందంటారా, లేకపోతే ఏమైనా ఇందులో మిగిలి ఉండే ఉంటాయంట ప్రమాదం, ఇంకేమైనా ఆస్తి నష్టం అదేనా?
నేను చెప్పినట్లుగా గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ప్రస్తుతానికి ఫైర్ ఉంది.
పైన ఫైర్ ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు అనేది మనకు తెలిసింది.
చివరిగా అంటే అంచనా ఏమైనా వేస్తున్నారా, లేకపోతే ఇంక సమయం పడుతుందా, మంటలు ఎంతవరకు అదుపులోకి వచ్చి ఉంటాయి అన్నమాట
మొన్న మార్నింగ్ టైం కాబట్టి. అయితే మిగతా ప్రాపర్టీ లాస్ ఎంత అనేది మేనేజ్మెంట్.
నుంచి దీంట్లో పాల్గొన్నారు.
మొత్తం మనం ఇక్కడ srikakulam నుంచి మనం ఐదు వాటర్ టెండర్స్ తెప్పించామండి, ఐదు ఫైర్ స్టేషన్స్ నుంచి. అలానే విశాఖపట్నం నుంచి మనం బ్రాంటో స్కై లిఫ్ట్, ఇప్పుడు మీరు చూసినట్లయితే ninety metres Bronto sky lift తెచ్చి పైనుంచి మనం అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నాం. అలానే మనం ప్రైవేట్ వాళ్ళవి అరబిందో అను తర్వాత రెడ్డిస్ వాళ్ళు కూడా ఒక్కొక్క వాటర్ టెండర్ పిలిపించాం.
ఎంతవరకు మంటలు అదుపులోకి వచ్చి అంటారు సార్?
దాదాపు ఎయిటీ పర్సెంట్ వచ్చాయండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అంతా క్లియర్ అయిపోయింది. ఫస్ట్ ఫ్లోర్కి మనం యాక్సెస్ తీసుకొని అక్కడ కంప్లీట్ చేస్తే ఆపరేషన్స్ కంప్లీట్ అవుతాయి.
ఇది ఏదైతే మంటలు ఉన్నాయో ఈ షాపింగ్ మాల్కి సంబంధించినటువంటి ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్, అదేవిధంగా సెల్లార్లో ఏవైతే మంటలు ఈ షార్ట్ సర్క్యూట్ కూడా అయ్యిందో దానికి సంబంధించి ఆయన అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్లో అయితే మాత్రం మంటలు అయితే పూర్తిగా అదుపులో తీసుకున్నాము. ఇంకా ఏమైనా మంటలు ఉండే ఉంటే వాహనాలు అయితే వచ్చి ఉన్నాయి. అదేవిధంగా అందరూ దీనిపైన కృషి చేస్తున్నారు. ఏదైనా ఒక ఒక పది పదిహేను నిమిషాల్లో లేదనుకుంటే ఒక అరగంటలో అయితే మాత్రం మంటలు అదుపు చేసే అయితే ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ నాయుడుతో రాంబాబు, srikakulam, స్వతంత్ర.